Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel AbhinayaVarahi, a journey by Pravalika. Navaratri ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు సాయంకాలం మన శివ మార్కండేయ గుడిలో పూజ ఎలా జరిగిందో మీ అందరికీ చూపిద్దామని ఈ video తో మీ ముందుకు వచ్చేసాను. varahidevi నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారికి బెండకాయల మాలలతో అలంకరించారు. అలాగే ప్రత్యేకమైన లలితా సహస్రనామాలతో సాయంకాలం కుంకుమార్చన జరిగింది. సో మూడో రోజు విశేషంగా అమ్మవారికి కస్తూరి కుంకుమతో కుంకుమార్చన జరిగింది.
శ్రీ విద్యా కామ సేవితా
శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా
కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవితా
శిరస్థితా చంద్రనిభా పాలస్యేంద్రధర్మప్రభ
హృదయస్థాన విప్రఖ్యాతి కోణాంతర దీపికా
దాక్షాయణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ
కరాందోళిత దీర్ఘక్షి దరహాసోజ్వలన్ముఖే దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి.
మీకోసం varahidevi అమ్మవారి కథను చెప్తాను, వినండి. పూర్వం ప్రపంచం అసురుల బలం చేత బాధపడుతూ ఉండేది. అయితే మహిషాసురుడు వంటి అసురులు దేవతలను, భక్తులను హింసిస్తూ ధర్మాన్ని ధ్వంసం చేస్తూ ఉండేవారు. అప్పుడు దేవతలు బ్రహ్మ, విష్ణు, శివుని వద్దకు వెళ్ళి రక్షణ కోసం ప్రార్థించారు. అప్పుడు దేవతల శక్తుల నుంచి ఆరుగురు శక్తివంతులైన మాతృకా దేవతలు అవతరించాయి. వారిలో ఒకరు varahidevi. విష్ణుమూర్తి వరాహ అవతారం నుంచి వచ్చిందని విశ్వసించే varahi అమ్మవారు ఒక వరాహ ముఖాన్ని కలిగి ఉంటారు. ఆమె శత్రువులను సంహరించేందుకు శక్తివంతమైన ఆయుధాలతో, యోగశక్తులతో అలంకృతమై ఉంటారు. ఒక కథ ప్రకారం రక్తబీజుడు అనే భయంకరమైన అసురుడు తన రక్తం నేలపై పడితే అక్కడ నుండి మరో అసురుడు పుట్టేవారు. అయితే దుర్గాదేవి అతన్ని చంపడానికి ప్రయత్నించినప్పుడు ఆమెకి varahidevi సహాయం అందించారు. varahi అమ్మవారు తన మహాశక్తితో రక్తాన్ని భూమి మీద పడకుండా మింగుతూ రక్తబీజుడిని సంహరించారు. అందుకే ఆమెను తాంత్రిక శక్తులను కలిగి ఉన్న అమ్మవారిగా పూజిస్తారు. ఆమె భక్తులకు ధైర్యం, విజయం, శత్రునాశనం మరియు రహస్య జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. విన్నారు కదండి అమ్మవారి కథను. అలాగే మూడవ రోజు అమ్మవారికి ఎంత ఘనంగా పూజ జరిగిందో చూశారు కదా. ఇలాంటి మరెంతో మంచి మంచి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి AbhinayaVarahi, a journey by Pravalika. Thank you for watching. మొదటిగా నా ఛానల్ని చూసినట్టయితే please like, share, comment and subscribe to my channel. Thank you.